హలో అండి, అందరికీ నమస్కారం. మా కిచెన్కి స్వాగతం. మరో మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఇది టేస్టీగా ఉంటుంది, అంతే హెల్తీగా ఉంటుంది కూడా. అది ఎలాగో చూపిస్తాను, ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. బాలామృతం పిండి ఉంటుంది కదండి, అది చాలామంది పిల్లలు తినరు, కానీ అది చాలా మంచిదండి హెల్త్కి. దాన్ని ఎలాగా బిస్కెట్ల కింద ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా కొబ్బరి కూరని తీసుకుని ఇలాగా పెనంలో వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఇందులో ఉండే తడి పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే కనుక మనకి 4-5 రోజులు ఉన్నా కూడా బిస్కెట్లు అనేవి పాడవకుండా ఉంటాయి. దానికోసం ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని ఒక కప్పు తీసుకుని మిక్సీ గిన్నెలో వేసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం పొడి వేసుకోండి. ఈ రెండు వేసుకున్న తర్వాత బాలామృతం పిండిని 2 కప్పుల వరకు వేసుకోండి. ఇది మనకి కొంచెం బరకగా ఉంటుందండి, దాని గురించి మిక్సీ అనేది వేసుకుంటున్నానండి. ఇలా 2 గిన్నెలు బాలామృతం పిండిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకు బిస్కెట్లు చేసుకునేటప్పుడు విడిపోకుండా ఉంటాయండి. అందుకనే మిక్సీ అనేది వేసుకున్నాను. ఇది చాలా బాగుంటుందండి. పిల్లలు చాలామంది తినరండి, అందు గురించి ఇలా బిస్కెట్ల లాగా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఇవి మనం ఇలా చేసిన తర్వాత ఇది ఏ పిండో కూడా ఎవరికి తెలియదండి, మనం చెప్తేనే కానీ. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. ఇలా గోధుమ పిండి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే బిస్కెట్లు కూడా విరిగిపోకుండా చాలా బాగా వస్తాయండి. అందుకోసమని నేను గోధుమ పిండిని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత 2 స్పూన్లు నెయ్యిని వేసుకుంటున్నానండి. 2 స్పూన్లు నెయ్యి వేసుకుని బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. బాలామృతం పిండిలో కొంచెం షుగర్ ఉంటుంది కదండి, అందుకని బెల్లాన్ని తక్కువ వేసుకున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు కొబ్బరికూర వేసుకున్నప్పుడు ఒక కప్పు బెల్లం పొడి వేసుకుంటే సరిపోతుందండి, కరెక్ట్గా సరిపోతుంది. తీపి ఎక్కువ తినేవారైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. బాలామృతం పిండి పిల్లలకు చాలా మంచిదండి, చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు తింటే. కానీ కొంతమంది పిల్లలు తినరండి, ఇది పాడు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా బిస్కెట్లా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా నచ్చుతుంది. నెయ్యి వేసుకుని కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకుని మనం చపాతీ పిండిలా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోండి వాటరు, ఎందుకంటే ఇందులో బెల్లం ఉంది కాబట్టి ఎక్కువ వాటర్ వేసుకుంటే పలచగా అయిపోతాయండి. అప్పుడు బిస్కెట్లు అనేవి సరిగ్గా రావు. అందుకనే కొద్ది కొద్దిగా వేసుకుని మనం చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకొని, ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ ముద్దలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ వేసుకుని మూత పెట్టి 5-6 గంటలు అలాగే ఉంచేయండి. అప్పుడు మనం బిస్కెట్లు చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఎక్కువసేపు నానాలండి పిండి, అలా అయితేనే మనకి బిస్కెట్లు చేసుకునేటప్పుడు విడిపోకుండా బాగా వస్తాయండి.
నేనైతే ఒక 5 గంటల వరకు పిండిని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. చూడండి, ఇదిగో మెత్తగా ఉందండి. ఇందులో పంచదార ఉంటుంది కదండి, పంచదార బెల్లం కరిగి ఇలా ఉండలా అవ్వాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు స్టవ్ పైన తగినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. ఈలోపు బిస్కెట్ అనేది తయారు చేసుకుందామండి. ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని కవర్ పైన నూనె రాసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఫ్రై చేసుకోవడమేనండి. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని గవర్నమెంట్ వారు ఇస్తున్న పిండి అండి ఇది. కానీ పిల్లలు ఎవరు తినట్లేదు దీన్ని, చాలామంది పాడేస్తూ ఉన్నారు. అలా కాకుండా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా చాలా బాగా నచ్చుతుంది. మనకి కొబ్బరి అరిసెలు ఎలా ఉంటాయో ఆ టేస్ట్లోనే ఉంటాయండి. దీనికి పాకం పట్టే పని లేదు, సింపుల్గా అయిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా, మీకు కూడా నచ్చుతుంది. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోండి, డీప్ ఫ్రై చేసుకోండి. మనకి హై ఫ్లేమ్లో పెట్టకండి, అలానే సిమ్లో కూడా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుని మూత పెట్టుకున్నారంటే వారం రోజులైనా కూడా పాడవకుండా ఉంటాయండి. బయట తినే తిళ్ళలో టేస్టీగా ఉంటాయి కానీ హెల్తీగా ఉండవండి. అందుకని ఇంట్లో ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటాయండి. ఇవి చేయడం అనేది కూడా పెద్ద కష్టమైన పని ఏమి కాదండి. ఒక 10 నిమిషాలు పిండి కలిపి పెట్టుకున్నారంటే 10 నిమిషాల్లోనే రెడీ అయిపోతాయండి, ఈజీగా అయిపోతుంది. ఇంట్లో చేసి పెట్టారంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, అంతే హెల్తీగా ఉంటారండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకుని తినాలి. బయట తెచ్చే ఫుడ్ అంత ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. చూస్తున్నారు కదా, అలా బ్రౌన్ కలర్ వచ్చి ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.